అందరికీ నమస్కారం. మీరు వినబోతున్న కథ ప్రేమే మధురం 15వ భాగం. ఈషా అభికి 3 రోజుల క్రితం పార్టీలో ఏం జరిగిందో చెప్పటం మొదలుపెట్టింది. అప్పుడు అభి బిజినెస్ మీటింగ్ కోసం లండన్ వెళ్ళాడు. ఇంట్లో ఒంటరిగా ఉన్న ఈషాకి రాత్రి 8 గంటలకి నీతు నుండి మెసేజ్ వచ్చింది. నా బాయ్ ఫ్రెండ్తో పార్టీలో ఉన్నాను, ఏదో ఇబ్బందిగా అనిపిస్తుంది, ఏంటో అర్థం కావట్లేదు, వచ్చి నన్ను తీసుకెళ్ళు అంటూ తనెక్కడుందో అడ్రస్ పెట్టింది నీతు. అది చూసిన వెంటనే ఈషా నీతు చెప్పిన అడ్రస్కి వెళ్ళింది. అది ఒక రెస్టారెంట్. పైన బిజినెస్ మీటింగ్స్ జరగటానికి పెద్దగా ఒక హాల్ ఉంది. లోపలికి వెళ్ళిన ఈషా కౌంటర్లో నీతు ఫోటో చూపించి ఎక్కడుందో అడిగింది. కౌంటర్లో ఉన్న అతను పైకి దారి చూపించాడు. ఈషా వేగంగా పరిగెత్తుకుంటూ అక్కడికి వెళ్ళేసరికి నీతు మత్తుగా ఎవరో ఒకతని కౌగిట్లో ఉంది. స్పృహలో లేదు. అతనితో పాటు మరో నలుగురున్నారు. అందులో ఒక అమ్మాయి ఉంది. ఈషా అతని దగ్గరకొచ్చి, నీతుకేమైంది? స్పృహలో లేనంతగా తాగిందా? నేను ఇంటికి తీసుకెళ్తాను అంటూ నీతు దగ్గరికి రాబోయింది. నీతుని పట్టుకుని ఉన్నది అర్జున్. అతనికి కొంచెం దూరంలో ఉన్న అమ్మాయి అతని చెల్లి మాయ. మిగతా ముగ్గురు అతని స్నేహితులు. నీతు తన బాయ్ ఫ్రెండ్తో బయటికెళ్తున్నా అని చెప్పింది. అతనేడి? అడిగింది ఈషా. దీన్ని మాకప్పచెప్పి వాడెప్పుడో పరారయ్యాడు అర్జున్ నవ్వుతూ అన్నాడు. అర్జున్ ఏం చెప్పినా వినడని మాయాకి తెలుసు. ఆడపిల్లల్ని ఏడిపిస్తాడు. కానీ నీతుని మరింతగా ఇబ్బంది పెట్టడంతో ఏం చెయ్యాలో అర్థం కాక కొంచెం దూరంలో నిలబడి చూస్తూ ఉంది. అప్పుడే ఈషా వచ్చింది. మాయా గట్టిగా ఊపిరి పీల్చుకుంది. ఈషా ముందుకు రాబోతుంటే నీతు అందకుండా పక్కకి లాగాడు అర్జున్. అతన్ని అనుమానంగా చూస్తూ, నీ వెనకాలన్నామెకంటే అందంగా ఉందా ఈ అమ్మాయి? వదిలేస్తే జాగ్రత్తగా ఇంటికెళ్తావు, లేదంటే రేపు పోలీస్ స్టేషన్లో ఉంటావు అంటూ అతన్ని వేలు చూపించి బెదిరించింది. ఈషా మాయా గురించి మాట్లాడటంతో అర్జున్కి కోపం వచ్చింది. వెనకాలన్న తన స్నేహితులు ఈషా దగ్గరికి రాబోయారు. అర్జున్ ఆగండి అన్నట్టు చెయ్యెత్తాడు. అనవసరంగా నీకు నువ్వుగా వచ్చి వల్లో చిక్కుకోవాలనుకోకు. ఉదయం సూర్యుడిని చూడాలంటే ఇక్కడి నుంచి వెళ్ళిపో కోపంగా అన్నాడు అర్జున్. ఈషాకి పరిస్థితి అర్థమైంది. పక్కనే టేబుల్ మీదున్న మిరియాల పొడిని తీసి వెనకాల ఉన్న తన స్నేహితుల కళ్ళల్లో వేసింది. వెంటనే బాటిల్ తీసుకుని దాన్ని పగలకొట్టి అర్జున్ మెడ దగ్గర పెట్టింది. ఇదంతా ఈషా ఊహించేలోపు చేస్తుందని అర్జున్ అనుకోలేదు. అతను ఆశ్చర్యంగా చూసేలోపే నీతు నడుమును పట్టుకొని తన వెనక్కి లాక్కుంది. అర్జున్ తేరుకొని ఈషా చేతిని గట్టిగా పట్టుకున్నాడు. ఈషా అతన్ని తోసేసి నెమ్మదిగా నీతుని తీసుకెళ్లి సోఫాలో కూర్చోపెట్టింది. అక్కడ కనిపిస్తున్న గాజు బాటిల్స్ అన్నిటినీ తీసి వాళ్ళ వైపుగా విసిరింది. అక్కడి నుంచి బయటపడాలంటే ఎవరినో ఒకరిని బెదిరించాల్సిందే.
ఈషా ఏం చేస్తుందో తెలుసుకునే లోపే ఈషా మరో బాటిల్ పగలకొట్టి అర్జున్ మెడ దగ్గర గుచ్చేసింది. అది ఎంత లోతుగా దిగితే ప్రాణం పోతుందో నర్సైన ఈషాకి తెలుసు. అది చూసిన మాయ కంగారు పడుతూ అన్నయ్య అంటూ అర్జున్ దగ్గరికి పరిగెట్టబోయింది. పగిలిపోయిన గాజు పెంకుల మీద కాలు పెట్టగానే అవి బలంగా లోతుకి దిగాయి. అమ్మ అని అరుస్తూ కదల్లేక అక్కడే కూర్చుండిపోయింది. ఈషా చేసిన పనికి అర్జున్ వెంటనే కింద పడిపోయాడు. నీతుని జాగ్రత్తగా తన కారులో ఎక్కించుకుని తీసుకొచ్చింది. తన అపార్ట్మెంట్కి తీసుకెళ్దామనుకుంది. కాసేపటికైనా అతని స్నేహితులు నీతు అపార్ట్మెంట్కి రావచ్చు. అందుకే నీతుని తన తల్లిదండ్రుల ఇంటికి తీసుకెళ్ళింది. లోపలికొస్తున్న ఇద్దరినీ చూసి నీతు తల్లి కంగారు పడుతూ పరిగెట్టుకునొచ్చింది. కంగారు పడకండి ఆంటీ, పార్టీలో కొంచెం ఎక్కువగా తాగింది అంతే అంటూ తన గదిలోకి తీసుకెళ్లి నీతుని జాగ్రత్తగా పడుకోపెట్టి తిరిగి ఇంటికొచ్చేసింది ఈషా. రెండో రోజు ఉదయానికి ఇదంతా గుర్తు తెచ్చుకుంటున్న అర్జున్కి అతని అహం దెబ్బతిన్నట్టు అనిపించింది. తన మెడకి కట్టుంది. అలాగే మాయా కాలుకు కూడా ట్రీట్మెంట్ చేశారు. ఇద్దరికీ గాయాలు లోతుగానే దిగాయి. మాయాకి 3 నెలలన్నా రెస్ట్ కావాలని చెప్పారు డాక్టర్. అర్జున్కి ఇంకా కొంచెం లోతుగా దిగుంటే మాట పోయేది అని చెప్పారు. సీసీ కెమెరాలో ఉన్న వీడియోని తనకి అనుకూలంగా మార్చుకున్నాడు. వెంటనే ఈషా మీద పోలీస్ కంప్లైంట్ ఇచ్చాడు. శేఖర్ ఉండటం వల్ల ఈషాని పోలీస్ స్టేషన్కి పిలవలేదు. ఈషాకి భవిష్యత్తులో ఉద్యోగం లేకుండా చేయాలని కోర్టుకి రమ్మని లాయర్ ద్వారా నోటీస్ పంపించాడు. ఇదంతా వింటున్న అభికి ఆశ్చర్యంగా అనిపించింది. నేను వెళ్ళొచ్చింది 2 రోజులు. ఈ 2 రోజుల్లో ఇంత చేశావా? ఏ సమస్య వచ్చినా మొదట నాకు చెప్పాలి కదా. ఈ గొడవలో నీకేదైనా అయ్యుంటే నా పరిస్థితి ఏంటి అంటూ చిరుకోపంగా అన్నాడు. సారీ అభి, ఇంకెప్పుడు ఇలా చేయను. అది అర్జున్ సిటీలో ఉన్న పెద్ద లాయర్తో నోటీస్ పంపించాడు. మనకు కూడా ఎవరైనా అలాంటి లాయర్ దొరుకుతారా అడిగింది ఈషా. ఇంతవరకు చేసింది చాలు, మిగతాదంతా నేను చూసుకుంటాను. డిన్నర్ పూర్తయింది, తినేసి పడుకో అన్నాడు అభి. అభికి కోపం తెప్పించటం ఇష్టం లేక సరే అని తలూపి దగ్గరగా వెళ్ళి బుగ్గ మీద ముద్దిచ్చి నవ్వుతూ అక్కడి నుండి వెళ్ళిపోయింది. రెండో రోజు ఉదయం అభి కోర్టుకి వెళ్ళడానికి కావలసిన ఏర్పాట్లన్నీ చేశాడు. 9:30కి ఈషా కోర్టుకు వెళ్ళాలి. 7:30కే నిద్రలెగిసింది. ధైర్యంగా ఉండటానికి కొంచెం కొత్తగా తయారవ్వాలనుకుంది. తలస్నానం చేసి black colour parallel pant, maroon colour shirt వేసుకుంది. పార్టీకి వెళ్ళేటప్పుడు తప్ప మేకప్ చేసుకోదు. ఇప్పుడు లైట్గా మేకప్ వేసుకుని కిందకి దిగింది. అభి ఈషాని చూసి ఆశ్చర్యపోయాడు. ఏంటి మంచి మూడ్లో ఉన్నట్టున్నావు అన్నాడు అభి. నువ్వు నాతో రావట్లేదుగా అభి, లాయర్నైతే ఏర్పాటు చేశావుగా ఈషా అంటుంటే అభి కనుబొమ్మలు ముడుస్తూ నేనెందుకు రావద్దు అని అడిగాడు.
ప్లీజ్ అభి, రాత్రే చెప్దామనుకున్నాను, కోపంగా ఉన్నావని చెప్పలేదు. నువ్వు వచ్చావనుకో అది పెద్ద ఇష్యూ అవుతుంది, మీ కంపెనీకి చెడ్డ పేరొస్తుంది. మీ అమ్మా నాన్నకి నా మీద కోపం ఉంది. ఇప్పుడు ఇలా జరిగిందంటే నన్నెప్పటికీ క్షమించరు. ప్లీజ్ అభి అంటూ బతిమాలింది ఈషా. అదంతా నాకు అనవసరమేషు, నాకు నువ్వు ముఖ్యం డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ అన్నాడు అభి. ప్లీజ్ అభి, మళ్ళీ ఎప్పుడు ఇలాంటివి చెయ్యనని మాటిచ్చాను కదా. ఇప్పుడు నేను ఒక్కదాన్నే వెళ్తాను, లేదంటే నేను అసలు వెళ్ళనే వెళ్ళను, ఏదైతే అది జరుగుతుంది అని అలిగినట్టుగా అభికి ఎదురుగా కూర్చుంది. సరే, లాయర్ అంతా చూసుకుంటారు, నువ్వేమీ మాట్లాడకూడదు, ఎక్కువగా కోపం తెచ్చుకోవద్దు. అవతల వైపు లాయర్ నిన్ను కంగారు పెడతారు, నీ మీద పగ తీర్చుకోవాలనుకుంటున్నాడు, కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. అభి చాలా జాగ్రత్తలు చెప్పాడు. రాకుండా ఉండటానికి ఒప్పుకున్నాడని ఈషా సంతోషంగా అభి చెప్పిన వాటన్నిటికీ ఉత్సాహంగా తల ఊపుతూ తన బ్రేక్ఫాస్ట్ పూర్తి చేసింది. ఈషా ఒక్కర్తే తనే స్వయంగా కోర్టుకు వెళ్ళింది. అప్పటికే అక్కడ రిపోర్టర్స్ ఉన్నారు. వీళ్ళంతా ఏంటి, హత్య చేసి ఎవరికీ తెలియకుండా పాతిపెట్టినట్టొచ్చారు అని వాళ్ళందరినీ చూసుకుంటూ కోర్టు లోపలికి వెళ్ళింది. అప్పటికే అక్కడ అర్జున్ ఉన్నాడు. వెనకాల ఇద్దరు బాడీగార్డ్స్, అతనితో పాటు మరో నలుగురు స్నేహితులు ఉన్నారు. ఈషాకి అదంతా విచిత్రంగా అనిపించింది. అతన్ని చూసుకుంటూ వెళ్ళి తనకి ఏర్పాటు చేసిన లాయర్ పక్కన కూర్చుంది. కోర్టుకి రావటం మొదటిసారి. చుట్టూ తల తిప్పి చూసింది. వెనకాలే శేఖర్, నీతు కనిపించారు. ఒక్కసారిగా ఆనందంతో హాయ్ అంటూ చెయ్యి ఉత్సాహంగా ఊపింది. ఓసే, నువ్వొచ్చింది కోర్టుకి, పార్కుకి కాదు, నీతు చిన్నగా అరిచింది. ఈషా సర్దుకొని ఇటు తిరిగి కూర్చుంది. మరి కాసేపటికి ఎవరో వస్తున్నట్టు పెద్దగా అడుగుల చప్పుడు వినిపించింది. రాజీవ్ వచ్చాడు. అర్జున్ ఆశ్చర్యపోయాడు. రాజీవ్ దగ్గరికి వెళ్ళి, నువ్వు వస్తావని అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు, నాకు సపోర్టుగా ఉన్నందుకు thanks అన్నాడు అర్జున్. రాజీవ్ అతన్ని చిరాగ్గా చూశాడు. ఈషా కూర్చున్న వైపు వెనకాల వెళ్ళి కూర్చున్నాడు. మరి కాసేపటికి మనోహర్ కూడా వచ్చాడు. ఈషాని చూస్తూ, my dear sister, నువ్వేదైనా సాధించగలవు అని బొటనవేలు చూపిస్తూ అన్నాడు. ఈషాని చెల్లి అని పిలవాలంటే ఎప్పుడూ ఇబ్బందిగా అనిపిస్తుంది. కానీ అతని అవసరానికి పిలవక తప్పదు. రాజు పక్కనే వెళ్ళి కూర్చుంటూ, బిగ్ బాస్ ఏంటి ఇవాళ ఇక్కడ కనిపిస్తున్నారు, మా చెల్లికి సహాయం చేయడానికి వచ్చారా అన్నాడు మనోహర్. మీ చెల్లి నన్ను సహాయం అడగలేదు, నేను చేస్తానన్నా ఒప్పుకోలేదు. ఒప్పుకునుంటే కోర్టు వరకు అందరం వచ్చుండేవాళ్ళం కాదు అన్నాడు రాజీవ్. రాజీవ్ మనోహర్ మిగతా విషయాలేవో మాట్లాడుకుంటూ ఉన్నారు. అసలు ఇదంతా నీ వల్లే నీతుతో శేఖర్ అన్నాడు. నేను కావాలని చేశానా? ఇలా అవుతుందని నాకేం తెలుసు? సారీ ఈషా, ఇదంతా నా వల్లే, క్షమించమన్నట్టు ఈషా వైపు బాధగా చూసింది నీతు.
పర్లేదు, మనమేం తప్పు చేయలేదు కదా, నువ్వు నా ఫ్రెండ్వి. అయినా ఇదేం పెద్ద సమస్య కాదు. వీళ్ళందరూ ఎందుకు ఇలా వచ్చారో అర్థం కావట్లేదు అంటూ తన లాయర్ వైపు చూసింది. అతను ఈషాతో ఇంతవరకు ఏమీ మాట్లాడలేదు. అతను ఎవరికోసమో ఎదురు చూస్తున్నట్టు గుమ్మం వైపు చూస్తున్నాడు. అప్పుడే నెరిసిన జుట్టుతో వస్తున్న అతన్ని చూసి తృప్తిగా ఊపిరి పీల్చుకున్నాడు. ఈషాకి అతనెవరో అర్థం కాలేదు. చుట్టూ చూస్తున్న వాళ్ళు నోరు తెరుచుకుని చూస్తుండిపోయారు. దేవుడా, ఇంత చిన్న విషయానికి అభి ఇంత పెద్ద లాయర్ని మాట్లాడతాడని అస్సలు అనుకోలేదు. శేఖర్ ఆశ్చర్యపోతూ నీతూతో అన్నాడు. అతనికి 57 సంవత్సరాలుంటాయి. అమెరికాలో పెరిగిన భారతీయుడు. యుఎస్ఏ ఇంటర్పోల్లో లాయర్గా పనిచేశారు. ఆయుధాల స్మగ్లింగ్ విషయంలో ఎంతోమందిని జైలుకి పంపించారు. అతను అమెరికాలో చాలా పేరున్న లాయర్. శేఖర్ వివరించేసరికి నిత్య ఆశ్చర్యపోయింది. అభి రాకపోతే అనుకుంటూనే ఉన్నాను ఇలాంటిదేదో చేస్తాడని అంటూ శేఖర్ అర్జున్ వైపు చూశాడు. అర్జున్ కూడా అంతే ఆశ్చర్యంగా చూస్తున్నాడు. నిజానికి రాజీవ్, మనోహర్ కూడా అంతే షాక్లో ఉన్నారు. నా జీవితంలో ఎప్పుడు ఈ లాయర్ని చూస్తాననుకోలేదు రాజీవ్ అన్నాడు. మనకేం అవసరముంది లాయర్లని కలవటానికి మనోహర్ అంటూ తడబడ్డాడు. అతను ఆశ్చర్యపోయిన విషయం రాజీవ్ కనిపెట్టకూడదు అనుకున్నాడు. రాజీవ్ అతన్ని విచిత్రంగా చూశాడు. ఓకే, ఒప్పుకుంటున్నాను. ఇంత చిన్న విషయానికి ఇంత పెద్ద లాయర్ రావటమేంటో ఈషాకి ఎలా తెలుసో మనోహర్ అన్నాడు. ఈషా వెనకాల చాలా పవర్ఫుల్ బాయ్ ఫ్రెండే ఉన్నాడు. అతనెవరో తెలుసుకోవాలి రాజీవ్ అన్నాడే కానీ మనోహర్ చెప్పాలి అనుకోలేదు. రాజీవ్ ఒకవేళ ఈషాని పెళ్లి చేసుకుంటే తనకి బిజినెస్ పరంగా చాలా లాభాలే ఉన్నాయి. మీరనుకుంటే తెలుసుకోవటం ఎంతసేపు అన్నాడు మనోహర్. నువ్వంటే ఇష్టం లేదన్న అమ్మాయిని ప్రేమించడమే చిరాకు. మళ్ళీ ఆమెకు బాయ్ ఫ్రెండ్. వాడెవడో తెలుసుకుని నేనేం చెయ్యాలి? అసలు ఈ అమ్మాయిని నేనెందుకు ప్రేమించాలి? ఇదంతా ఇబ్బందిగా ఉంది. కానీ ఈషాని ఆ పేరు చూడగానే ఏదో మైకం కమ్మేస్తుంది. ఇప్పుడు అతన్ని చూశాననుకో ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. ఏం చేసైనా ఈషాని నా దగ్గరికి తెచ్చుకోవాలనిపిస్తుంది. అలా కాదు, తనకి నేను ఇష్టం అవ్వాలి, నా దగ్గరికి రావాలి రాజీవ్ మనోహర్తో అన్నాడు. ఈ కేసు నుండి నేను డ్రాప్ అవుదామనుకుంటున్నాను అర్జున్తో లాయర్ అన్నాడు. అదేంటి, ఇంతవరకు వచ్చాక మీరు ఇలా మాట్లాడితే ఎలా? అర్జున్ కోపంగా అన్నాడు. మీరు అన్ని విషయాలు కనుక్కోవాలి కదా. అక్కడున్నది నా ప్రొఫెసర్. నేను ఆయన కిందే ట్రైనింగ్ తీసుకున్నాను. అలాంటి ఆయనతో వాదించాలంటే చాలా కష్టం. అతను ఖచ్చితంగా ఆమె లాయర్ అయ్యుండడు. మేం బ్యాక్గ్రౌండ్ బాగా చెక్ చేశాము. హాస్పిటల్లో సాధారణ నర్స్. ఆమెకి ఈ మధ్యనే ప్రమోషన్ వచ్చింది. అంతకుమించి ఏ ప్రత్యేకతలు లేవు.
అర్జున్ అన్నాడు. మీరు ఇక్కడి వరకు వచ్చారు, ఇప్పుడు కేసు వాదించను అంటే కుదరదు, నా గురించి తెలుసుగా బెదిరించాడు అర్జున్. తన లాయర్ని చూస్తూనే ఈషా అతనికి ఎదురుగా వెళ్ళి, నమస్తే సార్, నేనే మీ క్లయింట్ ఈషా అంటూ అతను కూర్చోటానికి కుర్చీ జరిపింది. ఏం జరిగినా నిజమే మాట్లాడండి అతను చెప్తూ ఈషా జరిపిన కుర్చీలో కూర్చున్నాడు. మరి కాసేపట్లోనే జడ్జి వచ్చారు. మొదటిగా ఈషాని పిలిచారు. ఆమె దగ్గరికి అర్జున్ లాయర్ వెళ్ళాడు. సెప్టెంబర్ 6వ తారీఖున మీరెక్కడున్నారో చెప్పండి. ఈషా తను వెళ్ళిన ప్లేస్ చెప్పింది. ఎందుకు అక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనుమానంగా అడిగాడతను. నా ఫ్రెండ్ నీతుని తీసుకురావటానికని వెళ్ళాను, అప్పటికే మత్తుగా ఉంది. ఈషా మాట్లాడుతుంటే ఆ లాయర్ అడ్డుపడి, అందుకే అలా మత్తుగా ఉందని నా క్లయింట్ డ్రగ్స్ ఇచ్చారు అనుకున్నారా అంటూ ఈషాని మాట్లాడనివ్వకుండా ఆపేశాడు. ఈషా లాయర్ చెయ్యెత్తి, ముందు ఆమె ఏం చెప్పాలనుకుంటుందో మొత్తం మాట్లాడనివ్వండి, మధ్యలో టాపిక్ని డైవర్ట్ చేయాలనుకోకండి అనగానే ఆ లాయర్ ఏమీ మాట్లాడలేదు. ఈషా మళ్ళీ చెప్పటం మొదలుపెట్టింది. నీతు నాకు ఎన్నో సంవత్సరాలుగా స్నేహితురాలు, ఎప్పుడూ స్పృహ లేనంతగా తాగలేదు. అయినా తను తన బాయ్ ఫ్రెండ్తో వెళ్ళింది. అర్జున్ చేతిలో ఎలా ఉందో నాకు అర్థం కాలేదు. నేను వెళ్ళేసరికి తన బట్టలు కొంచెంగా చెదురున్నాయి. అతని చేతులు తన ఒంటి మీద కదలటానికి సిద్ధంగా ఉన్నాయి. అది చూసి నాకు కోపం వచ్చింది. వెంటనే ఆపడానికి అతనికి ఎదురుగా వెళ్ళాను. ఇద్దరి మధ్య చిన్న గొడవైంది. చెప్పి ఆపింది ఈషా. నా క్లయింట్ అర్జున్ ఆమె ఇద్దరూ కలిసి తాగారు. ఆమె కింద పడిపోబోతుంటే పట్టుకున్నాడు. తనకి తెలిసింది అంతవరకే. దాన్ని మీరు చూసి అపార్థం చేసుకున్నారు. అతను తేరుకునే లోపే అతన్ని గాయపరిచారు. మీరింకా ఏదో దాస్తున్నారని అనిపిస్తుంది. మొత్తం స్పష్టంగా చెప్పండి అర్జున్ లాయర్ అనగానే ఈషాకి ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. అసలు ఈ లాయర్ని తీసుకొచ్చిందెవరు? నువ్వేనా? మనోహర్ని అడిగాడు అర్జున్. నాకు అంత కెపాసిటీ లేదు. పక్కనే రాజీవ్ కూడా ఉన్నాడు, ఎందుకు అడగట్లేదు? మనోహర్ అన్నాడు. రాజీవ్ తీసుకురాడు. ఇలా లాయర్ని పెట్టి ఇంతసేపు కూర్చోపెట్టి మాట్లాడ్డు. ఏదైనా చెయ్యాలి అనుకుంటే బయటే మొత్తం 2 నిమిషాల్లో చేసి చూపిస్తాడు అన్నాడు అర్జున్. వీళ్ళు చిన్నగా మాట్లాడుకుంటూ ఉండగా అర్జున్ లాయర్ వాదించి ఈషా గాజుబోటలు పగలగొట్టి అర్జున్ని పొడవటానికి దగ్గరగా వెళ్ళినట్టు ప్రొజెక్టర్ మీద వీడియోని ప్లే చేస్తూ ఉన్నారు. ఈ వీడియోని చూశారు కదా, నా క్లయింట్ దగ్గరలోని ఎక్కడా నిత్య లేదు. బర్త్డే పార్టీ చేసుకుంటూ ఉన్న నా క్లయింట్ దగ్గరికి ఈ అమ్మాయి హత్య చేయడానికి వచ్చింది. ఎవరు నియమించారు, ఎవరు అన్నది ఈ ఈషానే చెప్పాలి. అదంతా చూస్తున్న ఈషాకి మతిపోయినట్టు అనిపించింది. ఆ వీడియోని చూస్తుంటే తనే కావాలని వెళ్ళి అర్జున్ని చంపడానికి ప్రయత్నిస్తున్నట్టు ఉంది. ఇదంతా చూస్తున్నా నాకెందుకో మనం ఓడిపోతామేమో అనిపిస్తుందేంటి? మాయ తన కుటుంబ సభ్యులతో అంది. ఎవరికి తెలుసు, అతను ఈ సిటీలోనే పెద్ద లాయర్.
అర్జున్తో పాటు వచ్చిన వాళ్లల్లో ఒకరన్నారు. 2 నిమిషాల వరకు ఈషా లాయర్ ఏమీ మాట్లాడలేదు. అర్జున్ తమకి వ్యతిరేకంగా ఏ సాక్ష్యాధారాలు లేవని హాయిగా ఊపిరి పీల్చుకున్నాడు. మీరు సగం సగం వీడియో చూసి ఇలా మాట్లాడడం మంచిది కాదు. పూర్తి వీడియో చూడండి. ఈషా తరపున లాయర్ మరో వీడియో అందించాడు. అదేంటి, ఆ రెస్టారెంట్ వాళ్ళు చాలా నమ్మకమైన వాళ్ళు. అలాంటిది మొత్తం వీడియో డిలీట్ చేశాం కదా, వీళ్ళకి పూర్తి వీడియో ఎలా వచ్చింది? అర్జున్ అయోమయంగా లాయర్ వైపు చూశాడు. ఈషా నిత్యాన్ని కాపాడటానికి ఏం చేసిందో వీడియోలో స్పష్టంగా కనిపించింది. అక్కడున్న అందరికీ అర్థమైపోయింది ఈషా వెనకాల ఎవరో పవర్ఫుల్ మనిషే ఉన్నాడని. నిత్య సంతోషంగా ఈషా దగ్గరకొచ్చి చేతులు పట్టుకుంది. శేఖర్ ఈషా తరపున లాయర్ని సీక్రెట్గా ఫోటో తీసి అభిరామ్కి పంపించాడు. అభి స్నానం చేసి అప్పుడే బయటకొచ్చాడు. శేఖర్ ఆ ఫోటో ఎందుకు పంపించాడో అర్థం కాక క్వశ్చన్ మార్క్ సింబల్ని రిప్లైగా ఇచ్చాడు. నీకు 100కి 99 మార్క్స్ ఇచ్చేస్తున్నాను. డబ్బుకు కూడా లొంగని లాయర్ని ఈషా కోసం భలే పంపించావు. నీకు భార్య అంటే ఎంత ప్రేమ. శేఖర్ పొగుడుతూ మెసేజ్ చేశాడు. ఎలా జరిగిందక్కడ? అభి అడిగాడు. అంతా చాలా స్మూత్గా జరిగిపోయింది. ఎలాంటి డిస్కషన్స్ లేవు. అరగంటలో అంతా క్లియర్. ఒక్కొక్కరు నోరు తెరిచేశారనుకో. శేఖర్ చాలా హుషారుగా చెప్పాడు. నా భార్య ఎలా ఉంది చెప్పు అడిగాడు అభి. ఈశానా సగంలోనే చచ్చి బతికిందనుకోవాలి. చాలా భయపడిపోయింది. నువ్వు పంపించిన లాయర్ ఎలా సంపాదించారో కానీ మంచి ప్రూఫ్లు సంపాదించారు. అర్జున్ని కాదని ఆ రెస్టారెంట్ వాళ్ళు ఇవ్వటం చాలా ఆశ్చర్యం కదూ అంటూ శేఖర్ సంతోషంగా చెప్తూనే ఉన్నాడు. మనోహర్ ఈషా దగ్గరకొస్తూ, నాకు నువ్వు గెలుస్తావని నమ్మకముంది. నా చెల్లి ఎప్పుడూ ఎక్కడా తప్పు చేయదు అని నవ్వుతూ అన్నాడు. ఈషాకి చిరాకొచ్చింది. మనోహర్ కూడా కోర్టుకొచ్చాడని తెలిస్తే అభికి కోపం వస్తుంది. రాజీవ్ తను కూర్చున్న చోటు నుంచి కదల్లేదు. తన ఫ్రెండ్ సారథి మంచినీళ్లు తెచ్చిస్తే తాగుతూ ఈషానే చూస్తూ ఉన్నాడు. ఈషా కోర్టు నుంచి వెళ్ళిపోయే చివరి నిమిషం వరకు తన్ని ఒంటరిగా విడిచిపెట్టకుండా అక్కడే ఉండాలి అనుకున్నాడు. రాజీవ్కి తన మీద తనకే ఆశ్చర్యంగా ఉంది. తను ఒక నర్సుని ఇష్టపడటమేంటి? అంతేకాకుండా తన్ని రక్షించాలని పదే పదే తన మనసు కోరుకుంటుంది. ఆమె కోసం ఏదైనా చెయ్యాలనిపిస్తుంది. తన్ని పట్టించుకొని ఒక మనిషి గురించి అలా అనిపించటం అతనికి అస్సలు నచ్చట్లేదు. 10 నిమిషాల బ్రేక్ తర్వాత జడ్జి మళ్ళీ వచ్చారు. వాళ్ళిద్దరి వీడియోస్, స్టేట్మెంట్స్ చూశాక ఆత్మరక్షణ కోసం ఈషా ఇలా చేసిందని, దాన్ని పరిగణించాల్సిన అవసరం లేదంటూ జడ్జి తీర్పిచ్చారు. అర్జున్ చేసిన తప్పుకి ఈషాని క్షమించమని కోరాలని, కొంత నష్టపరిహారం చెల్లించాలని వెల్లడించారు. అర్జున్ కోపంతో ఊగిపోయాడు.
ఇక్కడ తీర్పు నచ్చలేదంటే పైకోర్టుకెళ్ళొచ్చు లాయర్ అన్నాడు. ఇప్పుడు జరిగిందంతా ఆలోచిస్తుంటే అర్జున్కి మరింత కోపంగా ఉంది. ఈషా మీద ఎలాగైనా ప్రతీకారం తీర్చుకుందామనుకున్నాడు. కానీ ఇలా జరగటం అతని అహాన్ని మరింత దెబ్బతీసినట్టు ఉంది. ఈషా తన లాయర్ దగ్గరికెళ్ళి పదే పదే కృతజ్ఞతలు తెలియచేసుకుంది. ఈషా, పొద్దుటి నుంచి టెన్షన్తో చచ్చిపోయాను. మనమిప్పుడు పార్టీ చేసుకోవాలి. నీతు ఈషా దగ్గరకొచ్చి సంతోషంగా గెంతుతూ అంది. ముందు అభి ఎక్కడున్నాడో కనుక్కోవాలి. అభికి ముందు ట్రీట్ ఇస్తాను అంటూ శేఖర్ నీతు వెనకాల నడవబోయింది ఈషా. అప్పుడే ఈషా దగ్గరికి రాజీవ్ వచ్చాడు. కంగ్రాచ్యులేషన్స్. సంతోషంలో ఉన్న ఈషా రాజీవ్ని చూస్తూ thanks చెప్తూ చిన్నగా నవ్వింది. ఆ నవ్వుకే రాజీవ్ ఎంతో పొంగిపోయాడు. తనతో ఈషా ఎప్పుడూ ఇబ్బందిగా మాట్లాడుతూ ఉండేది. ఇప్పుడంత సంతోషంగా మాట్లాడటం రాజీవ్కి హాయిగా అనిపించింది. ఈషా, విన్ అయినందుకు నీకు ట్రీట్ ఇద్దామనుకుంటున్నాను. నాతో లంచ్కి రావచ్చుగా? రాజీవ్ అడిగాడు. సారీ, ఇప్పుడు వీలు కాదు. నా ఫ్రెండ్స్తో వేరే ప్లాన్లో ఉన్నాను అని రాజీవ్కి మనస్ఫూర్తిగా మరోసారి thanks చెప్పింది. అందరూ గేటు బయటకు వచ్చేసరికి ఎదురుగా అభి కారు కనిపించింది. అభి తన కారులో నుండి దిగి ఈషా వైపు నడుచుకుంటూ వచ్చి చిన్నగా హత్తుకొని ముద్దిస్తూ, అయిపోయే వరకు ధైర్యంగా ఉన్నావు, good job, keep it up my love అని నవ్వుతూ అన్నాడు. అది చూసిన రాజీవ్ ఆశ్చర్యపోతూ తన మీద మంచుగడ్డ కట్టినట్టు కదలకుండా నిల్చుండిపోయాడు. Isha boy friend Abhirama, GK company వారసుడు. 2-3 సార్లు టీవీలో చూశాను, కానీ అతనితో ఎప్పుడూ మాట్లాడలేదు అని మనసులోనే అనుకున్నాడు. కదలకుండా నిల్చున్న రాజీవ్ని చూసి, అంటే అతన్ని చూసి ఆశ్చర్యపోయావా? అప్పుడే బయటకొస్తున్న మనోహర్ అన్నాడు. అంటే తన బాయ్ ఫ్రెండ్ అభిరామా? రాజీవ్ అన్న మాటకి వాళ్ళిద్దరూ బాయ్ ఫ్రెండ్ గర్ల్ ఫ్రెండ్లా అనిపించట్లేదు, అంతకు మించి అనిపిస్తుంది. మనకి సాక్ష్యం దొరికే వరకు ఏదీ నమ్మలేము. ఏదైతే ఏంటి, మా చెల్లికి ఎలాంటి కష్టం లేదు, నాకిది సంతోషంగా ఉంది. అలా బార్కి వెళ్దాం వస్తావా? అడిగాడు మనోహర్. రాజీవ్ ఒక్క సెకను కూడా ఆలోచించకుండా నో చెప్పాడు. ఓకే, నేనే ఒంటరిగా వెళ్తాను అంటూ అక్కడి నుండి వెళ్ళిపోయాడు మనోహర్. అందరూ అక్కడి నుండి వెళ్ళిపోయారు. రాజీవ్ ఒక్కడే ఒంటరిగా మిగిలిపోయాడు. అభి వచ్చి ఈశాని ముద్దు పెట్టుకోవటం రాజీవ్కి ఇబ్బందిగా అనిపించింది. మనసులో ఏదో మెలిపెట్టే బాధ, ఎవరితో మాట్లాడాలనిపించలేదు. ఈషా, అభి, నీతూ, శేఖర్ కలిసి సిటీలోనే ఫేమస్ రెస్టారెంట్కి వెళ్ళారు. అభి ముందుగానే టేబుల్ని రిజర్వ్ చేయించాడు. మన లాయర్ని కూడా రమ్మని ఇన్వైట్ చేశాను, కానీ ఆయనకి వేరే కేసుందంట, వెంటనే యుఎస్ వెళ్ళిపోవాలంట.
ఈషా టేబుల్ ముందున్న చైర్లో కూర్చుంటూ అంది. ఆయన చాలా బిజీ, ఆయన టైం వేస్ట్ చేయకూడదు, శేఖర్ మరో చైర్లో కూర్చుంటూ అన్నాడు. నలుగురు తినటం ముగించిన తర్వాత నిత్య శేఖర్ ఇద్దరికీ బాయ్ చెప్పి వెళ్ళిపోయారు. ఈషా అభి కోసం కారు దగ్గర ఎదురు చూస్తూ ఉంది. అభి బిల్ పే చేయటానికి కౌంటర్ దగ్గర నిల్చునున్నాడు. అప్పుడే రాజీవ్ సారథి మరికొందరు ఫ్రెండ్స్తో కలిసి లోపలికొచ్చాడు. అక్కడే నిల్చున్న అభిని చూసి ఆశ్చర్యపోయాడు. సారథి చెప్పటంతో రాజీవ్ ఈ రెస్టారెంట్కొచ్చాడు. అభిని చూస్తూ అక్కడే ఆగిపోయాడు. అభి కూడా రాజీవ్ని చూశాడు. ఈషా కోసం ఇతనితో పెద్ద యుద్ధమే చేయాలేమో అనుకున్నాడు రాజీవ్. ఎవ్వరేం చేసినా నా నుంచి ఈషాని దూరం చేయలేరు. అభి తిరిగి అన్నట్టు అనిపించింది రాజీవ్కి. కొంచెం ముందుకెళ్ళిన సారథి వెనక్కి తిరిగి, ఒరే రాజీవ్ త్వరగా రా అంటూ అరిచాడు. అభిని చూస్తూ అక్కడి నుంచి లోపలికొచ్చాడు రాజీవ్. బిల్ పే చేసి అభి బయటకు వచ్చేశాడు. మిగతా కథ తర్వాయి భాగంలో. ఈ కథ వింటాం మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ రేపు కలుద్దాం. నమస్తే.